Welcome to Star9 News.
ED అధికారులు సోదాలు కొండను తవ్వి ఎలకను పట్టినట్టుందన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే ఇంట్లో 12 గంటల పాటు సోదాలు నిర్వహించిన ఈడీ అధికారులు సోదాల అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇది పూర్తి స్థాయిలో రాజకీయ కక్షే అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాయని, అందులో ఇది ఒక భాగమే అన్నారు. రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులను విడవకుండా రాజకీయంగా బలి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈడీ అధికారులకు అందరం సహకరించామని, ఎలాంటి ఆధారాలు లభించలేదన్నారు. నయా పైసా గాని తులం బంగారం గాని తీసుకెళ్లలేదని, ఇలాంటి దాడులు సహజమన్నారు. తాను పూర్తి స్థాయిలో ప్రజా సేవలో ఉంటానని మళ్లీ గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు.
నేను చెప్పినా కదా, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యే వదులుతలేరు. ఇది ఎట్లా అంటున్నది. అది కామన్గా జరుగుతూ ఉన్నది. పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే. జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చినా ఇక ముందు కూడా చూస్తాం. దానికి ఎక్కడ దాన్ని కాంప్రమైజ్ ఉండదు. పూర్తి స్థాయిలో ప్రజల సేవలో నిమగ్నమై ఉంటారు.
అంటే పార్టీ మారే
ఎక్కడ లేదండి. అవన్నీ మేము చెప్పినప్పుడు మేము చెప్తాం. అది ఇప్పుడు ఎందుకు చెప్తాం? అది ఏమవసరం ఉంది? పార్టీ మారడానికి అంటే రకరకాల ప్రెషర్స్ ఉంటాయి, ఒకటే ప్రెషర్ కాదు కదా. ఒక బాడీకి ఎన్ని రకాల డిసీజ్ ఉంటాయి, అన్ని రకాల డిసీజ్తో ఏదో డిసీజ్లో మనల్ని వీక్ చేయాలని చూస్తారు అన్నమాట.
అన్న ఎవరినైనా వెంట తీసుకెళ్లారా?
ఎవరు ఎవ్వరు తీసుకెళ్ళి చెప్తే కదా ఇంతకుముందే కొండను దొవ్వి ఎలకను పట్టినట్టున్నది వాళ్ళ పని.
ఎవరినైనా వాళ్ళు ఈడీ?
12 గంటలు చేసిర్రు, 10 గంటలు చేసిర్రు, 9 నుంచి ఇప్పుడు 8, 7:30 వరకు చేసిర్రు. కాబట్టి అది పూర్తి స్థాయిలో అన్ని రకాల మేము వాళ్ళకి సహకరించడం జరిగింది. వారు ఏమేమి కావాలో వాళ్ళు అన్ని జిరాక్స్ పేపర్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఒక నయా పైసా, ఒక గోల్డ్, తులం గోల్డ్ గిట్ట కానీ ఎక్కడ కానీ ఏమాత్రం వారికి లభించకపోవడం వారికి పూర్తి స్థాయిలో అర్థమైంది. ఇది ఫేర్ బుక్ అని ఫేర్ అది కాబట్టి ఆ విధంగా నేను మీ అందరికి తెలియజేసింది అంటే ప్రజలకు వాస్తవాన్ని తెలియజేసి తెలియజేస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యే వదులుతలేరు. ఇది ఎట్లా అంటున్నది. అది కామన్గా జరుగుతూ ఉన్నది. పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే. జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చినా ఇక ముందు కూడా చూస్తాం. దానికి ఎక్కడ దాన్ని కాంప్రమైజ్ ఉండదు. పూర్తి స్థాయిలో.